కుటుంబానికి ప్రాణ రక్షణ కల్పించి మా ఆస్తు మా మా డబ్బులు మాకు ఇప్పిస్తే చాలు సార్. మాకు ఇంకేం అవసరం లేదు సార్. ఏ పార్టీ ఎట్టపోయినా మాకు సంబంధం లేదు సార్. మేము బుద్ధి వచ్చింది సార్. ఏ పార్టీకి జోలికి పోము, మేము ఏ పార్టీకి సపోర్ట్ చేయం సార్. ఇదొక్కసారికి నాకు సాయం చేయండి సార్ ప్లీజ్. లేదా నాకు ఏం సాయం అందకపోతే ఎందుకు ఈ రోజు నాకు నా పైన చేస్తున్న ఆరోపణలు అన్ని కూడా విని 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 విసిగిపోయి చా ఈ బ్రతుకొద్దురా, చచ్చిపోతే బాగుంటుంది, డబ్బులు పోయింది కాక మళ్ళీ నడు రోడ్డు ఎక్కి ఏం బతుకు ఈ బతుకు అనిపిస్తుంది సార్. Chandrababu Naidu సార్ గారు, లోకేష్ సార్ గారు, పవన్ కళ్యాణ్ సార్ గారు ఏం చెప్తున్నారు సార్? ఆడబిడ్డ కన్నీళ్లు పెడితే అన్న వస్తున్నాడు, అన్నున్నాడు అని చెప్పి భరోసా ఇచ్చారు కదా సార్. నాకు అన్న కావాలి సార్. జనసేన పవన్ కళ్యాణ్ సార్ నాకు కూడా, నేను కూడా మీకు ఒక ఆడబిడ్డను సార్. లోకేష్ సార్ గారు నేను కూడా మీకు ఒక ఆడబిడ్డను సార్. నాకు కూడా అన్యాయం జరిగింది సార్. నేను కూడా మీ పార్టీకి అగ్గిసాట్లు పడ్డాను సార్. ఆస్తులన్నీ పోగొట్టుకొని మరి రోడ్లో నిలబడ్డాను సార్. ఏ దిక్కు తోచక ఒకసారి చెప్తున్నాను, నా దగ్గరకు వస్తే నేను సాయం చేస్తాను. ఎక్కడున్నారు సార్ మీరు? ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్, మీ దగ్గరకు వస్తాను. ఆయన రామచంద్ర సార్ అంట, మీ దగ్గరకు వస్తా సార్, నాకు న్యాయం చేయండి, నా ఫ్యామిలీని కాపాడండి సార్, నా అన్యాయం జరిగిన ఫ్యామిలీని రక్షించండి సార్ ప్లీజ్. మీరు ఎవరు ఎక్కడున్నారో మాకు తెలియదు కదా సార్. ఈ చూడండి సార్, ఆ లొకేషన్ చూడండి, మా పైన కేసు, వాళ్ళ పైన కేసు పెట్టారు కదా శ్రావణ్ సార్ గారు, అది చూడండి, టైమింగ్ చూడండి, మేము ఏ స్థితిలో మాట్లాడినామో గమనించండి సార్, గమనించండి. ఎవరో చెప్తే మాటలు కాదు సార్ ఇవి, నా హృదయంలో నుంచి నాకు జరిగిన అన్యాయం సార్ ఇది. కోడూరు నియోజకవర్గం మొత్తం అడగండి సార్, నాకు అన్యాయం జరిగిందా లేదా అని తెలుసుకోండి సార్ ప్లీజ్. తెలుసుకొని నాకు న్యాయం చేయండి సార్. మీకు దండం పెట్టి చెప్తున్నా సార్, మీ కాళ్ళు పట్టుకొని చెప్తున్నా సార్. సార్ పవన్ కళ్యాణ్ సార్ గారు పార్టీ గురించి ఆలోచించద్దు సార్, నాకు న్యాయం చేయండి సార్, నాకు నా బిడ్డలకి న్యాయం చేయండి సార్. మీరు మాకు న్యాయం చేయకపోతే నాకు చావే సార్ సార్. దయచేసి నా కుటుంబాన్ని కాపాడండి సార్. వేమన సతీష్ బారి నుండి నా కుటుంబాన్ని కాపాడి ఆయన మాకు ఇవ్వాల్సిన ఆరు కోట్ల చిల్లర మాకు ఇప్పిండి సార్ ప్లీజ్.